హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెంటనే వీడియోకి వెళ్ళిపోదాం. khammamలో సందడి చేసిన సినీ హీరో విక్టరీ వెంకటేష్ తన viyyakkudu khammam పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రామసహాయం రఘురాంరెడ్డి గారికి మద్దతుగా ఇద్దరు వియ్యంకులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, విక్టరీ వెంకటేష్ గారు వియ్యంకులు కావటం వల్ల pracharam ముమ్మరం చేశారు వియ్యంకులు. ఆల్రెడీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రాజకీయాల్లో మంత్రిగా ఉండగా విక్టరీ వెంకటేష్ గారు సినీ గ్లామర్ని ఉపయోగించి ప్రచారాన్ని మొదలుపెట్టారు. రామసహాయం రఘురాంరెడ్డి గారు తన viyyakkudu గెలుపు కోసం అందరూ ఓటు వేయాలని ప్రజలను ఉద్దేశించి సినిమా నటుడు విక్టరీ వెంకటేష్ కోరడం జరిగింది. తన viyyakkudu పార్లమెంట్ అభ్యర్థికి పోటీ చేస్తున్న వల్ల khammamలో సందడి చేశారు హీరో వెంకటేష్. కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రామసహాయం రఘురాంరెడ్డి గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, సినిమా నటుడు విక్టరీ వెంకటేష్ గారికి khammam ప్రజలు ఘన స్వాగతం పలికారు. అడుగడుగున నీరాజనం పలికారు. హీరో వెంకటేష్ని చూడటానికి భారీ ఎత్తున తరలి వచ్చారు ప్రజలు. తమ viyyakkudu గెలుపు కోసం ప్రచారాన్ని మొదలుపెట్టాడు సినిమా హీరో వెంకటేష్ గారు. మీరు కూడా వినండి.
రఘురామ్ రెడ్డి గుర్తు గుర్తుందా? హస్తం. ఏం చేయాలో తెలుసా? చాలా ఆనందంగా ఉంది ఇక్కడ వచ్చినందుకు. బట్ ఖచ్చితంగా అందరూ ఓటు వేయాలి. శ్రీరాముడు, ఇక్కడ khammamలో రఘురాముడు. Thank you, thank you, thank you very much. Thank you, thank you, thank you.
Hi friends, నా వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి మంచి లేటెస్ట్ వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.